ఓకే, హాయ్ అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనము శ్రీ శివశక్తి కలెక్షన్స్లో ఉన్నాము. జగద్గిరిగుట్ట బస్ స్టాప్లో ఉంటుందండి ఇది. మనం యాక్చువల్గా ఒక లాస్ట్ వీక్ అనమాట చేసాము ఇక్కడ నుంచి శారీస్ మంచి బడ్జెట్ రేంజ్లో అండ్ పట్టు శారీస్ కానీ ఇమిటేషన్ శారీస్ కానీ అన్నీ చూపించాము కదా, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు మదర్స్ డే మనకి రేపే కదా, మదర్స్ డే స్పెషల్గా మంచి డిస్కౌంటెడ్ ఆఫర్స్ ప్రైజెస్ మనకి ఇక్కడ రన్ చేస్తున్నారనమాట. ఈ మదర్స్ డే స్పెషల్గా ఈ కనిపిస్తున్నాయి కదండి నా బ్యాక్ సైడ్, ఇవన్నీ పట్టూస్లో పట్టు శారీస్ అనమాట. వెరీ రీజనబుల్గా విడిగానే ఇక్కడ థౌజండ్ ఆర్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనే సేల్ చేశారు. ఇప్పుడు మనకి ఇంకా తక్కువ తక్కువ ప్రైజెస్లో సేల్ చేస్తున్నారు. సో ఒకసారి కలెక్షన్స్ అన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఆన్లైన్ కానీ లేదా షాప్కి అయినా వచ్చి తీసేసుకోవచ్చు అండి. క్లియర్గా అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే మెయిన్ రోడ్ దగ్గర నుంచి కూడా ఈజీగా యాక్సెస్ ఉంటుంది. బస్సులో అయినా వచ్చేయచ్చు మీరు, లేదా ఆటోలో అయినా వచ్చేయచ్చు. ఆల్ ఎవ్రీ టైం మనకి యాక్సెస్ ఉంటూ ఉంటూనే ఉంటుంది. మ్యాక్సిమం ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ ఇవే కాకుండా ఫ్యాన్సీ ఇంకా నార్మల్వి ఉన్నాయి, అవి మీకు చూపించట్లేదు కానీ వీడియో స్పెషల్గా ఓన్లీ పట్టూస్లోనే ఫుల్గా చూడండి, మిస్ చేసుకోకుండా. సో మనకి ఇప్పుడు ఆఫర్ అండి, ఫ్లాట్ ట్రిపుల్ నైన్ రూపీస్లో మీరు ఏది పిక్ చేసుకున్న ఇవాళ వీడియోలో వచ్చేస్తుంది. అండ్ వేరే రేంజ్వి ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి పోచంపల్లి శారీస్ అనమాట. మంచి వీవింగ్లో వచ్చాయి, ప్రింట్ కూడా కాదు. Total two thousand five hundred rupees అలా సేల్ చేసే పీసెస్ ఇక్కడ మనకు ఓన్లీ ఇప్పుడు ట్రిపుల్ నైన్కే ఇచ్చేస్తున్నారు. సో దీంట్లోనే వేరే వేరే కలర్స్ ఉన్నాయి, కొంచెం డిజైన్ చేంజ్ తోటి ఉన్నాయి. నేను మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో టోటల్ వీవింగ్ వస్తుంది. పళ్ళు ఇది, అండ్ ఇది బ్లౌజ్ అండి, బ్లాక్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. Only for triple nine rupees. So మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోండి కావాల్సిన శారీని, మదర్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి లేదా ఇన్లాస్కి గిఫ్ట్ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయి ఇవి. జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. ఇంకా కలర్స్ అనేవి, ఇది డిజైన్ కూడా మారింది చూసారా, green mehndi green with purple colour కాంబినేషన్లో మధ్యలో అంతా మ్యాంగో షేప్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ కాంట్రాస్ట్లోనే blouse. Just triple nine rupees అండి. షిప్పింగ్ మనకి ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది. వా, ఇది చాలా బాగుంది. విడిగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పక్కాగా పడుతుందండి మీరు తీసుకోవడానికి. Cream colour, light pinkish cream షేడ్తో border light pink వచ్చింది. ఇది కింద సైడ్ వస్తుంది అనమాట, మెయిన్ పెద్ద పళ్ళు, పెద్ద బార్డర్, అది చిన్న బార్డర్. మీకు పైన వేసింది ఎందుకంటే కొంచెం కనిపిస్తుంది అన్న దాంట్లో ఇటు సైడ్ వేసాము అంతే. ఇట్లా ఇది కూడా ట్రిపుల్ నైన్ రూపీస్కే.
దీనికైతే మాత్రం పళ్ళు కానీ అండ్ బార్డర్ కూడా మంచి జరీతో ఇచ్చారు. పింక్ అండ్ మధ్యలో గోల్డెన్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి చెక్స్ మోడల్ వచ్చిందండి మధ్యలో అంతా పోచంపల్లిలోనే. దీనికి బార్డర్లో కూడా మనకి ఇలా వీవింగ్ ఇచ్చారు మ్యాంగో షేప్లో. సో లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. దీనికి కలర్స్ ఉన్నాయి, టూ మోర్ కలర్స్. ఇది ఒక్కొక్కటి అండ్ ఇది ఒకటండి, గ్రీన్ అండ్ రెడ్. ఇది light green and dark green కాంబినేషన్లో just for triple nine rupees. So ఇలాంటివి మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. మీరు షాప్కైనా వచ్చేసేయచ్చు, లేదు అనుకుంటే ఇది ఇంకా బాగుందండి కలర్. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కదా. సో మనం ఒకసారి ఇలా వేసుకున్నా కూడాను అలా అసలు ఎక్కడ కొన్నారు, ఎంత పడిందని డెఫినెట్లీ అడుగుతారు. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. సో దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి అగైన్. ఇది గ్రీన్ అండి, పింకిష్ అండ్ గ్రీన్ బార్డర్లో వస్తుంది. ఇది త్రీ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అండ్ ఓపెన్ చేసింది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఏదైనా స్పెసిఫిక్గా ఈ కలర్ ఓపెన్ చేసి చూపించండి అని అడిగినా కూడా చూపిస్తారు ఓపెన్ చేసేసి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. సో ఇది వచ్చేసి one more sari, green and reddish కాంబినేషన్లో మధ్యలో అంతా డైమండ్ షేప్లో వచ్చిందండి డిజైన్. అన్ని పోచంపల్లి మోడల్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్. ఇంకా దీనికి లెవెన్ హండ్రెడ్ అను ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఏమీ లేదు. దాంట్లోనే ఇప్పుడు కలర్ అన్నీ ట్రిపుల్ నైన్ రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. ఇది కూడా పోచంపల్లిలోనే కొంచెం డ్రాప్ షేప్ దీపం ఉంటుంది కదా, ఆ షేప్లో వచ్చిందండి. మధ్యలో అంతా బుటీస్ కూడా మల్టీ కలర్లో వచ్చాయి. బార్డర్లో కూడా కాపర్ జరీ మీద వీవింగ్ వచ్చింది ట్రిపుల్ నైన్లోనే. ఇది కూడా పింక్ బార్డర్స్ అండ్ మధ్యలో అంతా గంధం కలర్లో వస్తుంది. ఒక నిమిషం ఆపండి, ఆపేరా ఒక నిమిషం సౌండ్ వస్తుంది. ఇది పింక్ కలర్ కాంబినేషన్తో అండి, మధ్యలో అంతా గంధం కలర్లో వచ్చింది. గ్రీన్ వీవింగ్ వస్తుంది, గోల్డెన్ కలర్లో కూడా వీవింగ్ ఇచ్చారు. టోటల్గా ప్రింట్ అయితే లేదు ఎక్కడ మీకు, టోటల్ వీవింగే. ఇది కూడా ఓన్లీ ట్రిపుల్ నైన్ రూపీస్లోనే. జిగ్జాగ్ ప్యాటర్న్లో గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్, చాలా రాయల్ కలర్ ఇది. పళ్ళు పాటు ఇలా వస్తుంది అండ్ బార్డర్ బ్లాక్ చూసారు కదా, సేమ్ అదే కలర్లో బ్లౌజ్ కూడా ఇచ్చేస్తారు. రిమైనింగ్ శారీ అంతా ఇంతే వీవింగ్ వస్తుందండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది. పర్పుల్ కలర్ లేదా రాయల్ బ్లూ అనొచ్చు, మధ్యలో ఏమో రామా గ్రీన్ ఇచ్చారు. చాలా రాయల్గా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ. ట్రిపుల్ నైన్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. అండ్ పెళ్ళిళ్ళు కూడా కాబట్టి పెట్టుబడులకు పెట్టడానికి మెయిన్లీ మీరు ఇంకెక్కడో వెతకాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వచ్చేస్తే చాలా వెరైటీస్ దొరికేస్తాయి. ఇది కూడాను గ్రీన్ కలర్, మధ్యలో కొంచెం పింకిష్ షేడ్తో వస్తుందండి. ఫ్లవర్ షేప్లో వచ్చే డిజైన్ అంతా. ఆల్ ఓవర్ శారీ, పళ్ళు, ఇదేమో బ్లౌజ్. బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది. మీరు అలా సింపుల్గా హ్యాండ్స్కి పట్టించేసుకోవచ్చు. ఇంకా మగ్గం బాక్స్ అలా కూడా ఏమీ అవసరం లేదు వీటికి. చాలా మంచిగా కనిపిస్తాయి వేసుకుంటే. దీంట్లోనే వన్ మోర్ కలర్ గ్రీన్.
అండ్ రెడ్డిష్ కాంబినేషన్లో జస్ట్ ట్రిపుల్ నైన్ అండి, ఫ్లాట్ ప్రైస్. ఇది only for this Mother's Day. మళ్ళీ మనకి ఈ వీక్ అలా అయిపోయింది అనుకుంటే మాత్రం ఈ ఆఫర్ ఉండదు. సో ఇక్కడ చూసినట్లయితే ఇది వన్ మోర్ డిజైన్, కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ షేప్లో. కలర్స్ ఉన్నాయండి దీంట్లో. మస్టర్డ్ ఎల్లోకి పింక్ కాంబినేషన్ అండ్ బార్డర్లో కూడా ప్లెయిన్ కాకుండా టోటల్ వీవింగ్ ఇచ్చారు మల్టీ కలర్ థ్రెడ్ తోటి. ఇది ఇంకొక colour, pink and Rama green, light green and dark green అండి. కంప్లీట్ శారీ ఇలా వస్తుంది. పల్ ఇది one side big border and అది చిన్న బార్డర్ వస్తుంది. All over sari colour. Only for triple nine rupees. మీరు ఏదైనా హోల్సేల్లో మళ్ళీ రీసేల్ చేసుకోవాలి అనుకుంటే హోమ్లో ఉంటూ అట్లా ఉంటారు కదండి వాళ్ళు, మీరు ఇక్కడ ఇలా ఈ ప్రైస్కి తీసుకొని ఎక్కువకి కూడా సేల్ చేసుకోవచ్చు. పర్పుల్ కలర్లోనే వన్ మోర్. ఇదైతే ఎంత ట్రెండ్ అవుతున్న కలర్ కాంబినేషన్. దీంట్లోనే మనం four or five shades, four or five designs చూసాము ట్రిపుల్ నైన్లోనే. ఇది కూడా ఎల్లో పింక్ కాంబినేషన్. సో ఇవన్నీ పోచంపల్లిలో చూసాం కదండి. పోచంపల్లి కాకుండా వేరే వెరైటీ కూడా ఉంది, అది కూడా ట్రిపుల్ నైన్ రేంజ్లోనే. ఇప్పుడు చూద్దాం అవి. సో ఇది కూడా ట్రిపుల్ నైన్ రేంజ్లోనే ఇంకొక వెరైటీ అండి. దీంట్లో టిష్యూస్ ఉన్నాయి అండ్ కాంజీవరం ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను ఇవి కూడా. ఫస్ట్లీ టిష్యూ సెమీ లేకపోతే టిష్యూ పట్టు అనమాట. చాలా బాగుంది, మంచి gold colour and pink colour highlight అవుతుంది దీంట్లో అంతా కూడా. ఇది పైన సైడ్ వచ్చేటువంటి బార్డర్ అండ్ ఇది బిగ్ సైడ్ ఇంకొక సైడ్ బార్డర్. పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా మనకి సేమ్ టిష్యూలోనే గోల్డెన్ టిష్యూలో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. బ్రైడ్స్ ఇప్పుడు వేలు వేలు లక్షలు పెట్టి కొంటున్నారు ఇదే లుక్ కోసం. ఇక్కడ మనకి only for triple nine rupees. Of course variation ఉంటుంది కానీ బట్ మీకు వన్స్ కట్టుకున్న తర్వాత లుక్ బాగుంటుందండి. సాఫ్ట్ టిష్యూ ఇది. దీంట్లోనే గోల్డెన్ కలర్లో కూడా వచ్చింది, ప్యూర్ గోల్డెన్ కలర్. సో అంటే మాకు లుక్ కావాలి బట్ మాది పెళ్ళి కాదు బట్ అలాంటి లుక్ కావాలి అండ్ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ ఇవి. ఓన్లీ ఫర్ ట్రిపుల్ నైన్ అండి ఇది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, మనకి వాళ్ళకి నెంబర్కి పెట్టేస్తే వెంటనే మీకు కొరియర్ చేసేస్తారు. అండ్ ఇది ఇంకొక డిజైన్ టిష్యూలోనే red colour, gold and red combination వస్తుంది. కొంచెం బుటీస్ మారాయండి, సేమ్ ప్యాటర్న్ అంతే, సాఫ్ట్ టిష్యూలోనే. కలర్స్ ఇవి pink colour, green, dark green వస్తుంది. సో ఇది అండి two shades, total three shades ఉన్నాయి ట్రిపుల్ నైన్ ప్రైస్ రేంజ్లోనే ఇది కూడాను. అండ్ ఇది ప్లెయిన్ టిష్యూ అనమాట, ప్లెయిన్ సాఫ్ట్ టిష్యూ, బుటీస్ ఏమీ లేదు. అసలు చాలా లైట్ వెయిట్ ఉందండి నిజంగా. పట్టుకుంటే నాకు తెలిసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదేమో, అంత లైట్ వెయిట్లో ఉంది. ఇలాంటివి తీసుకొని ఎవరికైనా పిల్లలకి పట్లంగాలు అలా కూడా కుట్టించేయచ్చు మనం. ప్లెయిన్ వస్తుంది, పళ్ళు పార్ట్, బార్డర్స్ ఇవి. దీంట్లోనే ఇంకా కలర్స్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి కొంచెం డార్క్ వైన్ షేడ్లో వస్తుంది. ఇది కూడా ట్రిపుల్ నైన్లోనే, బట్ చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే. బ్లౌజ్ ఇలా వస్తుందండి, బ్రొకెట్ బ్లౌజ్.
ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది కొంచెం పోచంపల్లి లుక్ యాడ్ అయిందండి, మధ్యలో అంతా వీవింగ్ వస్తుంది అనమాట, ప్లెయిన్ కాకుండా. అండ్ బార్డర్లో కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ట్రిపుల్ నైన్లోనే కలర్స్ లేవు దీంట్లో. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ ఇది కాంజీవరం ఇది. అండ్ జిగ్జాగ్ లైన్స్లో వచ్చాయండి, గోల్డ్ కలర్ వైట్ కలర్లో. బార్డర్స్ మాత్రం మంచిగా మీనాకారి వర్క్ వస్తుంది, పళ్ళు కానీ బార్డర్ కానీ. దీనికి ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. నేను కొన్నిటికి చూపిస్తున్నాను బ్లౌజెస్ because అందరికీ తెలిసిందే కదా, బార్డర్లోనే వచ్చేస్తాయి. ఇది only for triple nine rupees. ఇది కూడా కాంజీవరంలోనే కొంచెం సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, అంటే మనం కట్టుకున్నా కూడా మనకి ఎలా టర్న్ అవ్వాలంటే అలా టర్న్ అయిపోతుంది. రాయల్ బ్లూకి పింక్ కాంబినేషన్. దీంట్లో ఇవి కలర్స్ అండి. ఇది వన్ మోర్ కలర్ అంతే, టూ షేడ్స్ ఉన్నాయి ట్రిపుల్ నైన్లోనే. ఇది కూడా కలనేత వస్తుంది ఫ్యాబ్రిక్లో. వెరీ లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ. బార్డర్ కలర్ మారుతుంది and all over the sari ఏంటంటే వేరే కలర్ వస్తుందండి. వెరీ లైట్ వెయిట్ చెప్పాను కదా, కట్టుకుంటే అసలు మన బాడీ మీద ఉన్నదా లేదా అన్నట్లు ఉంటుంది. ఇది కూడా ట్రిపుల్ నైన్లోనే. సో దీంట్లోనే కొంచెం వర్క్ వీవింగ్ అంతా మారుతుంది అంతే, remaining fabric same. Triple nine అండి. ఇవన్నీ మీరు ఇంకా కళ్ళు మూసుకొని ప్రైస్ ఎంత అని అడిగే క్వశ్చన్ లేదు, శారీ నచ్చిందో తీసేసుకున్నామా అంతే ఉండాలి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లోనే మధ్యలో మనకి పింక్ కలర్ బూటీస్ వచ్చాయి, అంటే మీనాకరీ స్టైల్లో వచ్చాయి అనమాట. దీంట్లోనే ఇది ఇంకొక కలర్, దీనికి పింక్ కలర్ బార్డర్ వచ్చింది, దీనికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అంతే. ట్రిపుల్ నైన్. జగద్గిరి బస్ స్టాప్లోనే షాప్, అంటే పక్కన షాప్స్ ఉంటాయి కదండి, దాంట్లో వచ్చాయి. ఇది పైతానీ వస్తుంది, బట్ చాలా బాగుంది చూసారు అసలు. All over the sari weaving అండి. అండ్ బార్డర్లో కూడా మనకి మంచి పైతానీ వస్తుంది. అండ్ ఇక్కడంతా బార్డర్లో కూడా ఇచ్చారు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది చూసారా, ట్రిపుల్ నైన్ రేంజ్లోనే. దీంట్లో కలర్స్ ఉన్నాయి. మునియా బార్డర్ వస్తుంది దీనికి. ఇది ఇంకొక కలర్ అనమాట, డార్క్ కలర్, ఇదేమో లైట్ కలర్. సో లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్ తీసుకోవచ్చు. ఓన్లీ ట్రిపుల్ నైన్ రూపీస్లోనే. ఇది పైతానీలోనే అండి, బట్ మధ్యలో ఓన్లీ సింగిల్ బుటీస్ వచ్చాయి అంతే. ఇంకా టోటల్ ఫ్లవర్స్ కానీ బర్డ్స్ కానీ అట్లా ఏం రాకుండా ఓన్లీ బుటీస్ వచ్చాయి. డార్క్ బ్లూ షేడ్, దీంట్లో ఇది వన్ మోర్ కలర్. ఇది ఒకటి cream colour one more, just for triple nine rupees. And ఇది వచ్చేసి కాంజీవరంలోనే మంచి golden background, golden tissue లుక్లో వస్తుంది, మధ్యలో అంతా వీవింగ్ అండి. అండ్ బార్డర్స్ ఇలా వచ్చాయి. దీంట్లోనే one more colour green, just for triple nine rupees. Shipping extra ఉంటుంది. పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి పింక్ షేడ్ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మీకు వన్ ఆఫ్టర్ వన్ అయితే పోస్ట్ వేస్తున్నాను. Red colour and green and cream అండి. టోటల్ ఫోర్ షేడ్స్ అనమాట.
ప్రైస్ తెలిసిందే కదా, ట్రిపుల్ నైన్కే. బట్ పిల్లలకి పట్లంగాలు కుట్టివ్వడానికైనా ఇప్పుడు మనం చాలామంది హాఫ్ సారీస్గా కూడా కుట్టించుకుంటున్నారు. సో ఇవి అనుకోండి వెరీ రీజనబుల్ బడ్జెట్లో అయిపోతుంది మీకు. ఒక త్రీ థౌజండ్లోనే స్టిచ్చింగ్ కానీ దుప్పటా కానీ సారీ మొత్తం వచ్చేస్తుంది. అలా ఉన్నాయి కలర్స్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏదైనా ఓపెన్గా చేసి కలర్స్ పెట్టాలి అన్న వాట్సాప్ చేస్తే వెంటనే చూపిస్తారు. అండ్ ఇది కూడా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్తో వస్తుంది. సింగిల్ కలర్ అండి ఇది, red and green. All peacocks వచ్చాయి, cream and green combination, single కలర్లోనే. ఇది కూడా గ్రీన్ అండ్ మధ్యలో టిష్యూ వస్తుంది, బార్డర్ పింక్. ఇది కూడా సింగిల్. టోటల్ గోల్డ్ అండ్ లైట్గా మరూన్ టచ్ ఇచ్చారు అక్కడక్కడ. బ్రైడ్స్కి కానీ పెళ్ళి అంటే చాలా అకేషన్స్ ఉంటాయి కదా, సో వేరే వేరే అకేషన్స్కి మీరు కట్టుకోవచ్చు ఇలాంటివి. అన్నీ ఒకటే ఎక్కువ బడ్జెట్ పెట్టి కొనలేము కదండి. ఇది పింక్ అండ్ గ్రీన్ కలర్లో వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మనకి కలర్స్ ఉన్నాయి. ఇది మరూన్ బార్డర్ అండ్ ఇది కొంచెం కాంట్రాస్ట్లో వచ్చింది అనమాట. ఇవి అండి, ఇవన్నీ కూడా ట్రిపుల్ నైన్ రేంజ్లోనే. సో ఇవన్నీ సెమీ పార్టీ వేర్లో అండి, సెవెన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో ఫ్లాట్ సెవెన్ హండ్రెడ్ పెట్టేశారు. మనకి విడిగా అయితే ట్రిపుల్ నైన్ కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఈ ప్రైస్ రేంజ్లో సేల్ చేసేవి. మీకు ఇంకా వీటిలో సెమీ పార్టీ వేర్ ఇలా డిజిటల్ ప్రింట్ విత్ వీవింగ్ వచ్చేవి. మీరు క్లియర్గా ఇలా ఫ్లోరల్స్లో చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది కట్టుకుంటే అయితే. ఇది పళ్ళు అండి, డిజిటల్ ప్రింట్లోనే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఆఫీసెస్కి కానివ్వండి, లేదా మనకి బయట షాపింగ్ వెళ్తూ ఉంటాం కదా, సో అలాంటి టైంలో కట్టుకోవడానికి బెస్ట్ బడ్జెట్లో శారీస్ ఇవి. అండ్ ఇప్పుడు పెట్టుబడులకైనా అండ్ మదర్స్ డే స్పెషల్గా ఈ ఆఫర్ పెట్టున్నారు కాబట్టి మదర్స్ డే గిఫ్టింగ్ అయినా సరే మీరు తీసుకోవచ్చు మదర్స్కి. ఇవన్నీ వేరే వేరే ప్రింట్స్ వస్తాయి, కలర్స్ వేరు అండ్ డిజైన్స్ వేరండి. బ్లాక్ కాంబినేషన్, ఇది బ్లాక్ కూడా కాదు, ఎలిఫెంట్ గ్రే వస్తుంది, మధ్యలో అంతా మంచి ఫ్లోరల్స్ ఇచ్చారు. ఇది కూడా వైట్ కాంబినేషన్స్. బార్డర్స్ అయితే ఇలా సాటిన్లో వచ్చాయి, కొన్ని విత్ జరీతో వచ్చాయి. అండ్ ఇది వచ్చరికి టోటల్ ఫ్యాబ్రిక్ కూడా వేరు, కొంచెం క్రేప్ మోస్ట్ జార్జెట్ వేరుగా ఉంది. అంటే రెగ్యులర్గా చూసే ఫ్యాబ్రిక్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇది కూడా అనండి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది అసలు నిజంగా ఫ్యాబ్రిక్ అయితే. ఫ్లోరల్స్లోనే with zari borders, just seven hundred rupees అండి, ఇది ఫ్లాట్ ప్రైస్ అనమాట. నచ్చిందా పిక్ చేసేసుకోవడం అంతే. ఇవి జార్జెట్లో వస్తాయి అండ్ మధ్యలో వీవింగ్ వచ్చాయి స్లాంటింగ్గా. మోడల్ వేరు అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుందండి. ఇలా మనకి సరే మంచి లుక్ వస్తుంది కదా. ఇది పళ్ళు, పళ్ళు కూడా సేమ్ జిగ్జాగ్ ప్యాటర్న్తోనే వచ్చింది. అండ్ ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్, ప్లెయిన్ వస్తుంది గ్రీన్ కలర్లో, just seven hundred rupees. And ఇవన్నీ ఇప్పుడు మనకి ఓపెన్ చేసిన శారీకి కలర్స్ నేను మీకు చూపిస్తాను. ఫస్ట్లీ కలర్స్ చూసేయండి. బ్లాక్ కాంబినేషన్, ఇది ఏంటంటే టూ సైడ్స్ ఇది వస్తుంది, మధ్యలో మాత్రం కలంకారీ డిజైన్ ఇచ్చారు జరీ లైన్స్లోనే. ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే. ఇది ఇంకొక colour, pinkish combination, yellow yellow and మధ్యలో నావీ బ్లూ వస్తుంది. ఎల్లో గ్రీన్ మిక్స్ అని చెప్పచ్చు ఇది. సో కంప్లీట్ ఇప్పుడు మీకు శారీ లుక్ ఇది. మధ్యలో కలంకారీ డిజైన్, పైన కింద వచ్చేసి జరీ లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు పాట అండి, కౌ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ప్లెయిన్ లైన్స్తో వచ్చేస్తుంది. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే. చాలా బాగున్నాయి క్వాంటిటీ కానీ వెరైటీస్ కానీ. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది, ఒక బార్డర్లో డిజైన్ వస్తుందండి. ఇలాంటి వెరైటీ ఇది. కలర్స్ ఇవి yellow and black, self weaving కూడా ఉంది మనకి. సెల్ఫ్ దగ్గర నుంచి చూస్తేనే ఇది అర్థమవుతుంది, అదర్వైజ్ మీకు కనిపించదు. ఇది red combination, reddish pink and black colour, grey and black combination, four colours ఉన్నాయి. అండ్ ఇది శారీ డిజైన్ చాలా బాగుందండి. కలర్ మాత్రం బ్లూ ఇచ్చారు, మధ్యలో royal blue, just seven hundred రూపీస్లోనే. ఇందాక మనం చూసాం కదా కలంకారీ వచ్చింది మధ్యలో, ఇది ఫ్లోరల్స్ వచ్చాయి. రిమైనింగ్ అంతా పైన కింద జరీ లైన్స్ వస్తాయి. ఇది లైట్ గ్రీన్ కలర్ కలర్ ఇది వచ్చేసి టొమాటో పింక్ అంటాము, టూ కలర్స్. అండ్ ఇదేమో గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ తెలిసింది కదా బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో లైన్స్ ఇచ్చారు విత్ జరీ లైన్స్. ఎవరు కట్టుకోవడానికైనా బాగుంటుందండి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వచ్చాయి కదా, so rough and tough use చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు ఇలాంటి శారీస్కి. ఇది కొంచెం కాంట్రాస్ట్. ఇప్పుడు ఏంటంటే మిడిల్లో మాత్రం డిజైన్ వచ్చింది, దీనికి టూ సైడ్స్ డిజైన్ వచ్చి మధ్యలో ప్లెయిన్ ఇచ్చారు. సో ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ చూడండి మీరు, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు ఏదైనా డిజైన్ క్లియర్గా చూసుకోవాలి అనుకుంటే పిక్చర్ అలా కానీ వీడియో కాల్స్ కానీ చెయ్యండి, మీకు వెంటనే గైడ్ చేస్తారు. శ్రీ శివశక్తి కలెక్షన్స్ జగద్గిరిగుట్ట బస్ స్టాప్లో ఉంటుంది. కలర్ అనమాట. టోటల్ శారీ అంతా ఇలానే వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ కలంకారీలోనే ఇది ఇంకొక కలర్, డార్క్ గ్రీన్. మధ్యలో వచ్చిన డిజైన్ ప్రింట్ మారుతూ ఉంటుందండి, రిమైనింగ్ ప్యాటర్న్ అయితే సేమ్. ఇవన్నీ only for seven hundred rupees. ఇది వచ్చేసి కింద ఇచ్చారు పిచ్ బై డిజైన్, రిమైనింగ్ మధ్యలో అంతా లైన్స్ లైన్స్ వచ్చేసాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో బార్డర్ కూడా జరీలో వచ్చింది. దీంట్లోనే one more colour available, yellow and pink combination. Seven hundred ఏనండి ఇది కూడా.
సో ఇది కూడా ఇవన్నీ వేరే వేరే కలర్స్, వేరే వేరే ప్రింట్స్. ఈ ఆఫర్ ఓన్లీ మదర్స్ డే వరకు మాత్రమే ఉంటుంది. అంటే మదర్స్ డే దాటాక ఒక one or two days run చేస్తారు. బట్ స్టాక్ అయిపోయింది అంటే ఈ ఆఫర్ ఉండదండి. సో కొంచెం మీరు ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వచ్చు. ఎల్లో కలర్ మధ్యలో పింక్ వచ్చింది, వైట్ అండ్ పింక్. సో ఇలాంటి శారీస్ అయితే మాత్రం కట్టుకోవడానికి కానీ రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా ఏం కాదు. Pink and royal blue. ఇవన్నీ ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. చాలా వెరైటీ ఉంది చూసారా. ఒక సెవెన్ హండ్రెడ్లోనే మీకు దాదాపు ట్వంటీ ప్లస్ వెరైటీస్ చూపించాను. ఇది కూడా వన్ మోర్ డిజైన్ అని చెప్పొచ్చు. మీకు ఇక్కడే కలర్స్ వేస్తున్నాను. సో that screen shots తీసుకోండి, వాట్సాప్ చేయండి, లేదా షాప్కి రండి. ఇవి దీంట్లో ఉన్నటువంటి కలర్స్. ఈ మధ్యలో మాత్రం మారుతుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కొన్నిటికి ఫ్లవర్స్ వచ్చాయి, కొన్నిటికి పిచ్చివై డిజైన్ వచ్చింది, కొన్నిటికి క్రీపర్స్ వచ్చాయి, అట్లాగా మారుతూ ఉన్నాయి. శారీ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి ఈ సెట్ అంతా.